నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఒక గాలి వీస్తుంటే తెలంగాణలో అధికార పార్టీ గాలి వీస్తుంది అనేది ఇవాళ అనేక సర్వేలు చెప్తున్నాయి. అయితే దేశవ్యాప్తంగా కూడా గాలి ఉన్నప్పటికీ కూడా క్రమేపీ తగ్గుతోంది బీజేపీ గాలి అనే వార్తలు కూడా ఇవాళ ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఆ దిశగానే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ గ్రాఫ్ క్రమేపీ రోజు రోజుకి డౌన్ అవుతోంది, దిగజారిపోతుంది అనేది మాత్రం స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అనేక సర్వేల్లో కూడా ఇవాళ అదే విషయాన్ని చాలా సర్వేలు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇక బీజేపీ నేతలు ఒక్కరొక్కరుగా పార్టీ కూడా దూరం అవుతున్నారు, పార్టీ నేతలు చేజారిపోతున్నారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో బరిలో నిలిచినటువంటి దాదాపు పది మంది ఎమ్మెల్యే అభ్యర్థులు పార్టీని వీడారు. త్వరలోనే మరికొంతమంది నేతలు కూడా పార్టీ వీడే అవకాశాలు ఉన్నాయి. ఆ దిశగానే ఇవాళ వాళ్ళందరూ కూడా వీడతారనే ప్రచారం కూడా బీజేపీ పార్టీని వేధిస్తోంది. సో ఇక పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ఈ అంశమే కొంత శ్రేణులను కలవరపెడుతోంది. రోజు రోజుకి బలహీనపడుతుండటంతో రాష్ట్ర నాయకత్వం కొంత ఆ దిశగా ఫోకస్ పెట్టింది. నేతలు చేజారకుండా ఉండేలా ప్రయత్నాలు అయితే చేస్తోంది. ఇక బీజేపీ నేతలు సమయం చూసి ఒక్కరొక్కరుగా పార్టీ మారుతుండటంతో చాప కింద నీరులా పార్టీ పరిస్థితి తయారైందనే వ్యాఖ్యలు ప్రధానంగా ఇవాళ వినిపిస్తున్నాయి. అదే ఇవాళ ఒక్కసారిగా వెళ్తే బీజేపీ అలర్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయనే నేపథ్యంలో హస్తం పార్టీ సైతం కొంత ఆచితూచి ఒక్కరొక్కరున సమయం చూసి పార్టీలోకి లాగేస్తున్నటువంటి పరిస్థితులు, బీజేపీని డీలాపరుస్తున్నటువంటి సందర్భాలు కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా చేస్తుంది. అయితే అసెంబ్లీ ఎన్నికల తర్వాత దాదాపుగా పది మంది అభ్యర్థులు బీజేపీకి గుడ్ బై చెప్పారంటే ఖచ్చితంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అందులో ప్రధానంగా కూన శ్రీశైలం గౌడ్, పులిమామిడి రాజు, ఆరేపల్లి మోహన్, శ్రీ గణేష్, రవీంద్ర నాయక్, చలమల కృష్ణారెడ్డి, బాబు మోహన్, రతన్ పాండురంగారెడ్డి, జలంధర్ రెడ్డి, మిథున్ రెడ్డిలు స్పష్టంగా ఉన్నారు. అయితే పార్టీలో కీలకంగా వ్యవహరించినటువంటి మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి సైతం పార్టీకి గుడ్ బై చెప్పారు. ఆయన వెళ్ళాక ఆయన తనయుడు మిథున్ రెడ్డి, రతన్ పాండురంగారెడ్డి, జలంధర్ రెడ్డిలు కూడా తన వెంట తీసుకెళ్లినటువంటి పరిస్థితులు. సో ఇతర నేతలను కాంగ్రెస్లోకి లాక్కెళ్ళి పాలమూరు లోక్సభలో బీజేపీలో కీలకమైనటువంటి నేతలు లేకుండా చేశారు. దీంతో డీకేఆర్ను ఒంటరి చేయాలనే ప్లాన్ చేసినట్టుగా కూడా కొంత చర్చ అయితే జరుగుతుంది పొలిటికల్ సర్కిల్స్లో. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈ ఎన్నికల్లో తనను ఎలానైనా ఓడించాలని కూడా జితేందర్ రెడ్డి భావిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. దీంతో ముఖ్యమంత్రి సొంత జిల్లా కావడంతో ఖచ్చితంగా డీకేఆర్లకు చెక్ పెట్టాలనే ఒక వ్యూహం, కొంత చెక్ పెడితేనే కాంగ్రెస్ గెలుపు సునాయాసంగా అవుతుందనేది కూడా ఇవాళ రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా బీజేపీని ఆ జిల్లాలో ఖాళీ చేయించినటువంటి పరిస్థితులు. ఇప్పటికే తెలంగాణలో కమలం పార్టీ కూడా కనీసం పన్నెండు స్థానాల్లో గెలవాలనే లక్ష్యం మీద వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో ఇట్లాంటి సందర్భాల్లో ఒక్కో నేత కూడా పార్టీకి గుడ్ బై చెప్పడంతో కొంత సమస్య ముదురుతోంది, బీజేపీలో తీవ్రతరంగా కనిపిస్తోంది. మరి రాష్ట్ర నాయకత్వం పార్టీలో అసంతృప్తులను ఎవరినైనా కొంత ఉన్నారా అనే చర్చ ఆరాధిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే చేజారకుండా కొంత ప్లాన్ చేసినప్పటికీ కూడా లాభం లేకుండా పోతుంది. ఇప్పటికే నేతల మధ్య సమన్వయ లోపం కోసం కమిటీలు వేశారు. అసంతృప్తులను బుజ్జగించేందుకు నేతలు రంగంలో దింపారు. అయినా ఎలాంటి సత్ఫలితాలు ఇవ్వలేదనేది కూడా కొంత బీజేపీలోనే జరుగుతున్నటువంటి చర్చ. ఇప్పటికే కూన శ్రీశైలం గౌడ్ పార్టీని వీడారు. ఆయన తర్వాత ఇంకొంతమంది కూడా నేతలు పార్టీని వీడతారనే ప్రచారం జరుగుతోంది. మరి పార్టీ నుంచి నేతలు ఒకరొక్కరుగా చేజారుతుండగా కూడా రాష్ట్ర నాయకత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇక రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి కేవలం తన గెలుపు కోసం సికింద్రాబాద్ వరకే ప్రచారానికే పరిమితమయ్యారు. ఇతర జిల్లాలు కూడా, ఇతర నియోజకవర్గాలు కానీ జిల్లాల పర్యటనలు కూడా చేయడం లేదనే విమర్శ ప్రధానంగా ఇవాళ బీజేపీలో వేడ వేటాడుతోంది, వెంటాడుతోంది. మరోవైపు ఆయన గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇదే తరహా వ్యూహం కొంత అవలంబించాడు. ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా తనే పోటీ స్వయంగా చేస్తున్నటువంటి క్రమంలో ఆయన కేవలం ఒక నియోజకవర్గానికి పరిమితమయ్యాడనే విమర్శ ప్రధానంగా వినిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో పార్టీని వీడుతుండడంతో కొంత తెలంగాణలో కొంత బీజేపీ గ్రాఫ్ కొంత డౌన్ అవుతోందనే వార్తలు ప్రధానంగా ఇవాళ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. మరోవైపు కొంత సెఫాలజిస్టులు కానీ లేదంటే కనుక రాజకీయ వ్యూహకర్తలు కానీ రాజకీయంగా కొంత విశ్లేషణలు చేసే రాజకీయ విశ్లేషకులు కూడా కొంత బీజేపీ గ్రాఫ్ పట్ల ప్రధానంగా విమర్శలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag.